ధూపం, ధూపాత్ ఐశ్వర్యమాప్నుయాత్ అన్నారు. ధూపంతో ఐశ్వర్యం వస్తుందటండి. ఇది చాలా బాగుంది. దీనికి పెద్ద ప్రధాన ప్రయోజనం, అవాంతర ప్రయోజనం కాదు, ఇది చాలు. ధూపం అన్ని ఐశ్వర్యాలు ఇస్తుందట. అందుకే ధూపం ఇచ్చే పద్ధతులు మనకిచ్చే దశాంగం గుగ్గులోపేతం అందరికీ శ్లోకం వచ్చు కదా. కానీ మీరు ఇస్తున్న ధూపంలో ఈ వస్తువులు ఉన్నాయో లేదో ఎప్పుడైనా ఆలోచించారా? దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం, అగరు, గుగ్గులము, దశాంగము ఇవిట. మనం ఇచ్చేది పొల్లలు, దానిలో ఏం కలిపేది తెలియదు. అంతేకాదు, ఏవి ఘాటైన ధూపములు ఉంటాయో అవి యక్షరాక్షసులకి ఇష్టంట, సౌమ్యమైన ధూపములు దేవతలకి ఇష్టంట. చూడండి, కొన్ని కొన్ని ధూపాలు భూతప్రేతాలకు ఇష్టంట. అందుకే కొన్ని దుష్టశక్తులు పోవడం కోసం వెల్లుల్లి రెబ్బలతో వారితో ధూపం వేస్తారండి. వాసనలు తగిలితే తాదాత్మ్యం కలుగుతుందట. అంటే వాళ్ళలో ఆ లక్షణాలు ఏవో ఉన్నాయట. దుష్టమైన వాసనలు సోకి తాదాత్మ్యం కలిగిన ఒక దౌర్భాగ్యం అది. అదేదో అది తొలగించుకునే ప్రయత్నం చేయాలి, దాన్ని బాధపడక్కర్లేదు. అదే ఏదో అవలక్షణం చూసుకుని దానికి తొలగించుకునే ట్రయల్స్ చేయాలి, కానీ దానికి ఏమీ అనుకోనక్కర్లేదు. సరే, మొత్తానికి అలాంటి వస్తువులు ప్రీతి కలగడం కూడా బాధండి. కొందరికి ధూపములు కూడా దేవతలకి ఇచ్చేవి మాత్రం సౌమ్యమైన ధూపములు. ఏ ధూపములకి ఘాటై బాధాకరంగా ఉండవో అలాంటివే దేవతలకు కూడా ప్రీతికరంగా ఉంటాయి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం. అంతేకాదు, ధూపం లేనిది పూజ పూర్ణం కాదు. మీరు ఎన్ని పెట్టినా ధూపం లేనిది పూజ పూర్ణం కాదు, అది పరిపూర్ణతనిస్తుంది. దాని తర్వాత దీపం. దీపంతో ఎన్నైనా సాధ్యం చేయించండి. దీపం గురించి చెప్పాలంటే పెద్ద ఉపన్యాసం అయిపోతుంది మళ్ళీ. దీపేన సాధ్యతే సర్వం, దీపంతో ఏదైనా సాధించచ్చుట. అంతేకాదు, ఏదో ఒక మనకి తీరని వాంఛ కానీ ఉంటే, దానికి ఎన్నో అడ్డంకులు ఉంటే, అది తీరాలని ఉద్దేశంతో భగవంతుడికి దీపాన్ని పెట్టి దానికి నివేదన చేయాలి. దీపం ఎప్పుడు వెలిగించి నివేదన చేయాలి, అది చేస్తే తప్పకుండా సాధ్యమవుతుందట. అయితే దేనికి ఎలా చేయాలో చెప్పారు. ఎవరికైనా అపమృత్యువులు తీవ్రంగా ఉంటే వాళ్ళని ఎలాగా ఆ స్థితిలో ఏం చేయాలని దానికి ఒక ప్రక్రియ చెప్పారు. ఒక మట్టి దీపం తీసుకుని, ప్రమిద తీసుకుని, అందులో నువ్వుల నూనె, ఆవు నెయ్యి, ఆమదం కలిపి వేసి అందులో మూడు రంగుల దారాలు తీసుకోవాలట. ఒక్కొక్క దారాన్ని తొమ్మిది పేటలు చేయాలట. తీసుకుని, అంటే అది పసుపు, తెలుపు, ఎరుపు కావచ్చు. అవి మూడు వర్ణములతో తీసుకుని ఒక్కొక్క దాన్ని తొమ్మిది పేటలు చేసి దాన్ని వెలిగించి ఒక కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి, దీపం ఎప్పుడున్నా నైవేద్యం ఉండాలండి, జఠరాగ్ని ఉంటే అన్నం పడాలన్నట్టుగా. ఇది చాలా ముఖ్యం. ఆ విధంగా చేస్తే అలాంటి అపమృత్యు బాధ అయినా తొలగిపోతుంది అని శాస్త్రం మనకు చెప్తున్నది. అలాగే ఇంట్లో నిత్యం రెండు పుట్ల దీపం వెలిగితే ఆ ఇంట్లో దుష్టశక్తులు ఉండవు. మా విధానంలో అవి లేవండి, మేము అలా ఊపిరి మీద దృష్టి పెట్టి అలా ఉంటాం, మా కల్ట్ అది అంటూ ఉంటారు కొంతమంది. ఈ కల్ట్ అదిట.
ముఖ్యంగా మనకి ఈ మధ్యకాలంలో ఏంటంటే బద్ధకానికి అనువైన ధర్మోపదేశాలన్నీ ఉదాత్తంగా అనిపిస్తాయి, ఒళ్ళు వంచి చేయాల్సినవన్నీ కూడా చాదస్తాలు అనిపిస్తాయి. అవునా లేదో చూడండి, మీ చుట్టూ ఉన్న సమాజాన్ని మీరు చూస్తున్నారు. మీ తాత, మీ నాన్నమ్మ, మీ అమ్మమ్మ ఏవి చేశారో అవే సదాచారాలు. ఈ కొత్త కొత్త కల్టుల జోలికి వెళ్ళొద్దని దయచేసి విన్నపం. ఇక్కడ వాళ్ళు కొత్త కొత్తగా వస్తారు, ఇంట్లో దేవుళ్ళు అక్కర్లేదండి, దీపాలు పెట్టక్కర్లేదు. ఎవడు చెప్పాడండి? మా గురువు చెప్పాడండి. నీ గురువు చెప్తే సరిపోదు, శాస్త్రం చెప్పిందే చెప్పు. ఇక్కడ శాస్త్రం ప్రమాణం. కానీ పది మంది అక్కడ పొలోమను దూరేరు నదా, కొంతమంది గట్టిగా ఊపిరి తీయించేసి రిలీఫ్ వచ్చింది కదా, నువ్వు ఇన్ని పూజలు చేసావు, నాకు రిలీఫ్ రాలేదు కదా, ఇదే గొప్పదంటారు, ఇదేదో బాగుందండి బాబు అని వీడు తయారైపోతాడు. ఎందుకంటే ఊపిరి గట్టిగా తీసి వదిలితే కలిగిన ఆనందం బ్రహ్మానందం అంటాడు. చెప్పిన వాడికి విన్నవాడికి బ్రహ్మానందం అంటే ఏంటో ఎప్పుడూ తెలియదు కనుక అదే అనుకున్నాడు వాడు. ఇలాంటివి ఎక్కువైపోతాయి కలియుగంలో, దెబ్బ తినేస్తాం జాగ్రత్త. అలాగని మనం యోగం చేయడానికి పూజ అడ్డని తొలగించుకోవడం కాదు. ఒక ఆయన అన్నాడు, ఏదో ఒక చోటుకెళ్ళి తెల్లవారుజామున వేరే ప్రాంతానికి వెళ్ళి అవకాశం లేని చోటు కూడా దేవతార్చన చేసుకుంటుంటే ఆ గృహ యజమాని వచ్చి కూర్చుని అప్పటికి ఆ ఏడు గంటల ప్రాంతంలో టీ తాగుతూ అన్నాడు, ఇవన్నీ అవసరమానండి, మొన్న ఉపనిషత్తులు చదివాను, ఈ పూజలు అవసరమా అన్నాడండి. అంటే నిజమే, ఉపనిషత్తులు చదివారు, భోజనం అవసరమా అన్నాను నేను. ఒకటే మాట. ఏ భోజనానికి ఉపనిషత్తులకు సంబంధం ఏంటండి? మీ ఉపనిషత్తుల్లో అన్నం ఇలా తినాలి అలా తినాలని చెప్పాడా? మరి ఎందుకు తింటున్నారు అంటే అది వేరు ఇది వేరు. ఉపనిషత్ జ్ఞానంకి అన్నం అవరోధం కాదు. అన్నం తింటే ఉపనిషత్తు చదువుకోవడానికి శరీరం ఉంటుంది అంతే కదా. అలాగే దానికి నువ్వు ఇది వదిలేయమని అదేమీ చెప్పలేదండి బాబు. ఇవన్నీ చేస్తేనే చిత్తశుద్ధి వచ్చి అది అర్థమవుతుంది. ఇవి చేస్తూ ఉంటే అర్థమైంది నిలబడుతుంది, చేసుకో అని చెప్పాల్సి వచ్చింది. మరి ఇంట్లో కాపురం ఉంది, భార్య ఉంది, ఉద్యోగం ఉంది, నెల నెల జీతం ఉంది, అవన్నీ ఉన్నప్పుడు ఇవి ఉండాలండి. అందుకే ఒకటే చెప్పాం, ప్రకృతి పదార్థాలు అనుభవిస్తున్నంతకాలం ఇవన్నీ ఉండాలి, అతి తెలివని చెప్పి వీటిని విడిచిపెట్టద్దు. అది ఇక్కడ చేసుకుంటున్న విన్నపం. మొత్తానికి ఈ మహానుభావుడు ఏం చేసి ధూపప్రియుడు, దీపానికి చెప్పుకున్నది ఏంటి? దీపాన్ని సాధ్యత సర్వం. కానీ ప్రధాన ప్రయోజనం చెప్పాలి కదా, దీపాజ్ఞానం. ఇది అందుకు దీపం వల్ల వచ్చేది జ్ఞానం అండి, అది చాలా ముఖ్యం అది. సరే, దీపం అయింది కదా, ఇక నైవేద్యం. ఈ నైవేద్యం పెట్టడం వల్ల ఏమిస్తుందంటే రెండు వస్తాయటండి. ఆయుస్తృప్తిశ్చ నైవేద్యాత్, ఇది శాస్త్రం. నైవేద్యం భగవంతుడికి పెట్టి కానీ మనం తింటే ప్రసాదం అవుతుంది కదా. ప్రసాద భక్షణం వల్ల జరిగేవి రెండు, దీర్ఘాయువు, తృప్తి. సృష్టిలో చాలామందికి అది లేకే చాలా బాధపడుతుంటారు. తృప్తి ఏదైనా కానివ్వండి, అలా ఉన్నా అన్నీ బాగున్నాయి కానివ్వండి కానివ్వండి అనేది ఎప్పుడూ ఉంటుంది కామ ఎక్కడికన్నా. కనుక తృప్తి, ఆయుష్ తృప్తిశ్చ నైవేద్యాత్, దీర్ఘాయువు తృప్తి కూడా నైవేద్యం వల్ల వస్తుంది. అయింది కదా. ఇంకోటి తాంబూలం. ఇది కొంతమంది తాంబూలాలకు చాలా కష్టపడుతుంటారు. ఇప్పుడు ఇది చెప్తే విడిచిపెట్టరు చూడండి. తాంబూలాత్ భోగమాప్నుయాత్, చక్కగా చెప్పాడు. తాంబూలం పెట్టడం వల్ల లగ్జరీ లైఫ్ వస్తుందట. ఇంకా తమలపాకులు మీ పరిసరాల్లో దొరికితే ఒట్టు.
అవునా లేదా? కనుక తాంబూలం అది శాస్త్రబద్ధమైంది. తాంబూలం చాలా గొప్పదని రోజు గుట్కా వేసుకుంటున్నానండి అన్నాడు ఒక ఆయన. అది తాంబూలం అని ఎవడో చెప్పలేదు, అది విష పదార్థం. అది తాంబూలం శాస్త్రం ఒకటి ఉంది మన, కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. ఆవిడ మహారాజస్యం అండి తల్లి, రాజరాజేశ్వరి కదా తల్లి. అందుకు తాంబూలాత్ భోగమాప్నుయాత్ పద్ధతిగా అది తాంబూల సమర్పణం వల్ల వచ్చేది భోగం. ఈ ఆరు ప్రధానం చెప్పుకున్న ఇప్పుడు అభిషేకం, తర్వాత గంధం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, ఈ ఆరు ముఖ్యంగా చేయాలటండి. మిగిలిన పదహారు ఉపచారాలు మానేయాలి కాదు, మనం ఎలాగూ పదహారు ఉపచారాలు ఎలా చేస్తున్నాం అందరికీ తెలుసు. అందులో ముప్పాతిక భాగం అక్షతాన్ని సమర్పయామి, వస్త్రార్థం అక్షతాన్ని సమర్పయామి, భూషణార్థం అక్షతాన్ని సమర్పయామి, అంతే. వీటికి మాత్రం అక్షతాన్ని సమర్పయామి లేదు, వస్తువు ఇవ్వాల్సిందే అన్నాడు ఇక్కడ. ఆయన కూడా మనకు ప్రత్యక్షమైన నువ్వు కోరుకున్న అభీష్ట సిద్ధ్యర్థం అక్షతాన్ని సమర్పయామని ఇస్తే మనం ఊరుకోగలమా చెప్పండి? ఊరుకోలేం. ఇవన్నీ అక్షతాన్ని సమర్పయామి, తప్పేం లేదుట. ఎందుకంటే ఇక్కడే తెలిసిపోతుంది భావం బాగా ముఖ్యం బాహ్యానికి అని. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిందంటే రోజువారీ అక్షతాన్ని సమర్పయామితే అయిపోతుంది, కనీసం నెలకోసారైనా పర్వదినాలకైనా వాటిని ప్రత్యక్షంగా కూడా చేయడం ముఖ్యం. అందుకే వస్త్రార్థం అక్షతాన్ని సమర్పయామి రోజు చేయి, కానీ పండగలు వచ్చినప్పుడు పబ్బాలు వచ్చినప్పుడు వస్త్రం సమర్పించు, ఆభరణం వెయ్యు. అందుకే మన శ్రావణ శుక్రవారం ఆభరణం అనేటువంటిది ఎందుకు వచ్చిందంటే ఈ నిత్యం ఆభరణం అయిపోయింది కానీ అది పెట్టు అని, అది ఆవిడికి ఇవ్వడం కోసం. ఆ ఇచ్చింది ప్రసాదంగా తర్వాత తమరే ధరిస్తారు, సందేహం లేదు. కానీ ముందే తమరి కోసం అని ప్రయత్నం వచ్చింది. అక్కడ ఏం మిగిలాయంటే శ్రావణ మాసం అంటే ఇవన్నీ దిగేసుకు తిరగడమే అని మిగిలింది. పోనీ అవేనా మిగలడం వల్ల సంస్కృతి మిగిలింది, లేకపోతే ఎప్పుడూ ఎగిరిపోయింది. కనుక ఇప్పుడు ఆరు ఉపచారాలు చాలా ప్రధానం. దీనికి అక్షతాన్ని సమర్పయామి లేవు, వాటి ప్రత్యామ్నాయార్థం ఇవ్వాలి. అలాగే మన నిత్యం ఇంట్లో తినేటువంటి ఆహారాన్ని నైవేద్యంగా పెట్టినా పర్వదినాల్లో ప్రత్యేకమైన ఆహారాలు పెట్టి బంధుమిత్రులతో అతిథులతో ఆరగించాలి. ఆరగించే వాడు ప్రతివాడి కడుపులో నారాయణుడే ఉన్నాడు. ఇది తెలుసుకుంటే నువ్వు ఎవరికి పెట్టినా విష్ణువుకి పెడుతున్నా అని ప్రీతితో పెడితే అక్కడ చూపించి తినే అన్నం కంటే శ్రేష్టం అది. గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మన విధానాలు. కనుక ఆయుస్తృప్తిశ్చ నైవేద్యాత్, ఏ ఇంట్లో నైవేద్యం ఇచ్చి భక్షణ చేస్తారో ఆ ఇంటిలో వాళ్ళ శరీరాలు గొప్పవి, ఇల్లు గొప్పది, ఆ ఇంటికి వెళ్ళిన వాళ్ళు గొప్పవాళ్ళు అని శాస్త్రం చెప్తున్నారు. అందుకే శివ నైవేద్య భక్షణం జరిగేటువంటి చోటు గొప్పది అని చెప్పారు. అది యజ్ఞస్థలంట ఇక్కడ అంత ప్రాధాన్యం ఇచ్చారు. కనుక ఆయనకు పెట్టేది నువ్వు తిను, ఆయనకు పెట్టకూడను నువ్వు తినకు. అది ఆయన ఎందుకు పెట్టట్లేదంటే నాకు కుదరట్లేదండి అని అంటే అంత కుదరని తిండి నువ్వు తినకు అసలు. ఆయన పెట్టేది నువ్వు తిను, కానీ ఏది తింటున్నామో దానికి చూపించి తింటే నష్టమే ఉందండి. అంతే విధానం. కనుక ఆయుష్ తృప్తి ఇచ్చిన తాంబూలాత్ భోగమాప్నుయాత్. ఆరు ఉపచారాలు అయ్యాయి కదా, ఏడో ఉపచారం కూడా చెప్తున్నారు. ఇది ప్రధానమైన ఉపచారం అంట. దానికి నమస్కారం అన్నారు. ఇది చాలా బాగుంది. మిగిలిన ఐదు బయట పదార్థాలు, ఆరు బయట పదార్థాలు కావాలండి, దీనికి ఏమీ అక్కర్లేదు, మీరే నమస్కారం. దీనికి ఆత్మయజ్ఞం అని పేరు. ఈ నమస్కారాలు మళ్ళీ అనేక రకాలు ఉన్నాయి. ఆ నమస్కారానికి ఓ నమస్కారం.
ఆ నమస్కారమే మన సంస్కారం, దాన్ని అభివృద్ధి చేసుకోవాలి. నమస్కారం గురించి మిగిలిన వారికి నూతనంగా శ్రవణం, నాకు మాత్రం మళ్ళీ మళ్ళీ మననం చేసుకునే అవకాశం. ఎందుకంటే ఆధ్యాత్మిక రంగంలో పునరుక్తి ఉండదు. దాన్ని మరింత పటిష్టపరచడానికి ఎప్పుడు శ్రవణం తర్వాత మననం చాలా అవసరం. ఎన్ని మార్లు మననం చేస్తామంటే నిధిధ్యాసనం అయ్యే వరకు కూడా అవసరమే. సరే, మొత్తానికి ఉపచారముల యొక్క ప్రయోజనం చెప్పుకోవడం జరిగింది. అందుకే కథ నెపం తీసుకుని బ్రతుక్కి సందేశాలు తెలుసుకోవాలి. పోతాను ధూప సమర్పణలో ఇతను దిట్ట. ఈ ధూపానికి కూడా ప్రత్యేకించి వెళ్ళి సమకూర్చుకునేవాటండి. సాంబ్రాణి, అగరు, గుగ్గిలము ఇవన్నీ కూడా. పైగా ద్రోణ పర్వతం అనే పర్వతం ఉంది, అక్కడ గుగ్గిలం ప్రసిద్ధిట. ఆ గుగ్గిలాన్ని సమకూర్చుకుని ఇంట్లో జాగ్రత్తగా పెట్టుకుని నిత్యపూజ చేసేటప్పుడు అది వేసినప్పుడు మరీ సరదా. అలాగే ఆలయాలకు వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి ప్రత్యేకించి ఇచ్చేవారట. ఆలయాల్లో ధూపాలు వేస్తారే అప్పుడు మాది వాడండి అని ఇచ్చి ఆ ధూపం ఇస్తున్నప్పుడు ఆ ధూప మధ్యలో పరమేశ్వర లింగాన్ని చూస్తూ పరవశించిపోయేవాడు అతను. ఆ విధంగా తాదాత్మ్యం పొందాడు. భగవంతుడితో తాదాత్మ్యం పొందడానికి ఏదో ఒక మార్గం అండి. నువ్వు ఏ మార్గంలో తాదాత్మ్యం పొందుతావో సంకీర్తన వింటూ పరవశించిపోతూ ఉంటాడు. వాడి దగ్గరికి వెళ్ళి కేవలం పాటలు పాడుకుంటే లాభం లేదుట, ధ్యానం చేయాలట అని అన్నావా నువ్వు పాపాత్ముడివి. ఎందుకంటే ధ్యానం వల్ల తాదాత్మ్యం పొందుతాడు ఒకడు, గానం వల్ల తాదాత్మ్యం పొందుతాడు ఒకడు. ఎవడు దేనితో తాదాత్మ్యం పొందుతున్నాడో వాడు దాంతో పొందని. అన్నమయ్య పాటతో తరించిపోయాడు, త్యాగయ్య గానంతో మోక్షం పొందాడు. ప్రమాణం కనబడుతుందిగా, మనమెవరం మధ్యలో దూరడానికి అక్కడ. కనుక మనకు ఆ మార్గం తెలియదు, వాడు ఆ మార్గంలో పండిపోయాడు. మొత్తానికి నిత్యం అర్చన చేసుకుంటున్నాడు, పరమ ప్రేమగా ఇలా జీవిస్తున్నారు. ఈ దారిద్ర్యం ఇంకా పెరిగిపోయింది రండి. ఎంత పెరిగిపోయిందంటే ఆఖరికి భోగద్రవ్యాలు పెట్టి పూజ చేసేటంత వస్తువులు కూడా లేవు అతని దగ్గర. క్రమంగా సరిపెట్టుకోవలసి వచ్చింది. ధూపార్థం అక్షతాన్ని సమర్పయామి అనే స్థితికి వెళ్ళిపోయాడు అతను. దరిద్రం అంతదాకా తీసుకువెళ్ళిపోయింది. ఏది ముచ్చటో అది తీరట్లేదండి. ఎంత బాధాకరం. దేనివల్ల? దారిద్ర్యం వల్ల. అన్నాడు భార్యతో, చూసేవా నా ముచ్చట తీరట్లేదండి. మీరు మరీనండి తిండి కటకట్లాడుతుంటే మధ్యలో అదేమిటి అనలేదు ఆవిడ. ఏం చేస్తాం, ఇలా పరిస్థితి ఉంది, మళ్ళీ భగవంతుడే ఇవ్వాలి మనకి అని చెప్పేదట. ఒకసారి అనేది, మన పిల్లలు భోంచేసి మూడు నాళ్ళు ఏం తెలుసా, తమరికేం పట్టట్లేదు, నీళ్ళు తాగి పడుకుంటున్నారు ఇక్కడ. మన పిల్లలు భోంచేసి మూడు నాళ్ళు అయింది, వాళ్ళ ఆకలి బాధ నేను చూడలేకపోతున్నాను. ఒక పని చేయండి, నా మంగళసూత్రాన్ని ఇస్తున్నాను, దీన్ని తీసుకువెళ్ళి తాకట్టు పెట్టి డబ్బు తీసుకురండి, అమ్మిస్తే ఇచ్చినా నాకేం పర్వాలేదు అన్నది. ఇక్కడ ఈయన తిన్నగా వెళ్ళాడు, చక్కగా దాన్ని అమ్మో తాకట్టు పెట్టో డబ్బు తెచ్చుకొస్తున్నాడండి. వస్తూ ఉండగా ఒక అంగడి దగ్గర ఈ గుగ్గులు పరిమళాలు అక్కడ అమ్ముతున్నారు. అక్కడ వాడు దుకాణంలో ఆ వాసనలు వచ్చాయి. అబ్బా, శివుడికి గుగ్గులు ధూపం పెట్టి చాలా కాలం అయిపోయింది అని. పైగా ఇదివరకు ఆ ద్రోణపర్వతం గుగ్గులు వచ్చిందా అని దుకాణంలో వాకప్ చేసి మరి కొనుక్కునేవట. ఇప్పుడు వచ్చింది, ఆ వాసన వస్తుంది. పైకి పిలిచేట, ఎన్నాళ్ళైంది బాబు చూసి, వచ్చింది కొత్తగా ఫ్రెష్, ఇది కావాలా అని అడిగేటండి అతను. వెంటనే ఇదివరకంటే డబ్బులు, ఇప్పుడు జేబులో డబ్బులు ఉన్నాయి, ఇప్పుడే మార్చాడు, ఇంకా బియ్యం సరుకులు కొనలే, జేబు నుండి డబ్బులు ఉన్నాయి. తిన్నగా వెళ్ళాడు, మొత్తం రకరకాల వెరైటీలన్నీ కొనుక్కుని బయలుదేరాడు. వస్తుంటే తనకు ప్రీతి మాత్రమైన శివాలయం, ఆ కాలసంహారమూర్తి యొక్క ఆలయం కనబడింది. తిన్నగా వెళ్ళిపోయాడు. ఇవాళ ధూపం వేయండి చూస్తాను. సరిగ్గా ధూప సమయానికి వచ్చేవయ్యా కూర్చో అన్నట్టు పూజారి. ఆయనకేం పోయి చక్కగా ధూపం వేస్తూ ఉంటే ఆ స్వామికి అటు దీపం అన్నీ అయ్యాయి, నైవేద్యం అయ్యాయి, నీరాజనమైంది. కానీ ఆ ధూపం ఎంత చక్కగా వేశారంటే పూజంతా అయినా ధూపం ఇంకా అక్కడ అలముకునుంది. ఆ ధూపం మధ్యలో పరమేశ్వరుడి శోభ చూస్తూ కళ్ళ నీళ్లు వచ్చి భావతాదాత్మ్యాన్ని పొందాడు. చాలాసేపటి వరకు అలా ఉండి పెట్టండి. పూజ అంతా అయిపోయింది, ఇంకా ఆలయం తలుపులు వేయాలి, అయిపోయింది అయ్యా ఇంక బయలుదేరతావా అంటే లేచాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? అప్పుడు గుర్తొచ్చింది ఇల్లు. అయ్యో ఇప్పుడు ఏం చేయడం, చాలా సమయం గడిచిపోయింది. భయపడుతూ ఇంటికి వెళ్తున్నట్ట. ఈ లోపల ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వాళ్ళ ఇంటి నిండా వస్తు సంభారాలు, పరిచారకులు వీళ్ళందరూ ఉన్నారు అక్కడ. కొద్దిసేపట్లో కుచేరుడి ఇంటికి వెళ్ళినప్పుడు ఎలా మారిపోయిందో అలా మారిపోయిందండి సీన్ మొత్తం. ఆశ్చర్యచకితుడిపోయాడు, ఏమైందయ్యా? ఆవిడ కూడా ఆభరణాలన్నీ వేసుకుని వచ్చిందిట, చక్కగా ఆహ్వానించింది. ఏం జరిగిందంటే, మీరు ఇలా వెళ్ళారు, నాకు కాసేపు కునుకుదామనా దేవుడి గుమ్మం దగ్గర నిస్త్రాణతో ఉంటే నాకు స్వప్నం ఒకటి వచ్చింది. ఆమె చెప్తోంది ఇక్కడ చూడండి. ఆ స్వప్నంలో పరమేశ్వరుడు కనబడి, నీకేం దిగులు తల్లి, కొద్దిసేపట్లో నీ ఇంట్లో సంపద ఉంటుంది చూడన్నట్ట. ఆశ్చర్యకరంగా ఇంట్లో సంపద కనబడిందిటండి. అంటే ఆ నగర రాజు వీరి పాండిత్యానికి సంతోషించి ఇంటికి తనంత తాను సంపదను పంపించేట. పంపించి మీ వారు లేరా? లేరు, అయితే వచ్చే ఆస్థానానికి రమ్మనండి అని. అంటే వీడి దగ్గర ఎంత విద్యున్నా ఇన్నాళ్ళు రాణించలేదు, ఇప్పుడు గుర్తింపు వచ్చింది. కానీ మనం ప్రతిభ ఇవన్నీ గుర్తింపబడుతున్నాయంటే భగవంతుడి అనుగ్రహం. మనకంటే ప్రతిభాశాలురు తిండి లేక అలమటిస్తున్న వాళ్ళు ఉన్నారు. అందులో కొద్దిపాటి ప్రతిభ ఉండి మనం లోకాలు కనిపిస్తూ ఉంటుంది. ఎందువల్ల? భగవద్ అనుగ్రహం. ఇది గ్రహించవలసిన ప్రధాన అంశం. అందుకే పుణ్యేర్యశో లభ్యతే అన్నారు ఇక్కడ. భగవంతుడు అనుగ్రహిస్తే ప్రతిదీ రాణిస్తుందండి. గడ్డి పరకు కూడా గగనతార కాగలదు భగవంతుడి అనుగ్రహం ఉంటే. లేకపోతే గగనతార కూడా గడ్డి పరకు అయిపోతుంది. ఆయన అనుగ్రహం అంత గొప్పది. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరం యత్కృపాతమహం వందే పరమానంద తాండవం అన్నారు ఇక్కడ. అది ఆయన యొక్క కారుణ్య విశేషం. పైగా ఇక్కడ కథ అసలు చెప్తున్నారు ఏంటంటే, కుబేరుడికి చెప్పేట ఒక్కసారి వెళ్ళి చూసుకో అని. ఆయన కనుసైగ చేస్తే కదులుతాడండి కుబేరుడు. మొత్తం ప్రపంచంలో ధనాగారానికి అంతటిగా ఆయన ట్రెజరర్, పెద్ద క్యాషియర్, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మొత్తం ఆయన చేతిలో ఉంది. ఆయనకు ఆజ్ఞాపించేట శివుడు. చూసారు, అంత ధన ధనదుడు శివుడికి బంటు. ఆయన ఆజ్ఞాపించగానే ఆ ధనదుడు అక్కడ సంపద కురిపించేట వారి ఇంట్లో. అంతే, మరి దరిద్రం అనేది లేదు. ధూపాదైశ్వర్యం ఇప్పుడు నిజమైందా లేదా చూడండి ఇక్కడ. అంటే ప్రారబ్ధవశాత్తు వచ్చిన దరిద్రాన్ని కూడా ఇతడు ఉత్కటమైన ప్రేమపూర్వకమైన ధూప సమర్పణతో ఎలా బయటపడ్డాడో చూడండి. ఆ ప్రేమ అలా గమనించుకుంటుంది. కానీ ఇదేదో బాగుందని మనం చెయ్యి చేయడం మొదలు పెడితే అది సంతోషమే, కానీ భగవత్ కృప ఎంత గొప్పదో చూడండి. అయితే ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి. ఇక్కడతో కథ ఆగిపోతుంది చాలామందికి. కుచేరుడి కథ కూడా ఇక్కడతో ఆపేస్తాం, తర్వాత ఏం జరిగింది ఎవరికి తెలియదు. కానీ అసలు కథ ఇలాంటి చోట ప్రారంభమవుతుందండి. తర్వాత ఏం చేశాడు? సంపద రానంత వరకు భగవంతుని పట్టుకున్నాడు, సంపద ఇచ్చాడు, దానితో సుఖాంతము. అది సుఖాంతం కాదు, అదంతమా, అదొక మరి దుఃఖ ప్రారంభం కూడా. దేని కష్టాలు దానివే. ఇప్పుడు ఏం చేశాడు తెలిసే, ఆశ్చర్యకరంగా, ఇన్నాళ్ళు సంపద లేక మనం చేయాల్సినవి ఎన్నో చేయలేకపోయాం, ఇప్పుడు సంపద వచ్చింది కనుక చేద్దాం. ఏం చేద్దాం? వెంటనే వాళ్ళిద్దరి దగ్గర కూర్చుని ఏ నేల కొందాం, ఏ ఇల్లు కడదాం, ఎలా కడదాం, ఇవా ప్లానింగ్లు కాదు. మనం ఇక నుంచి భక్తులకి, అన్నార్తులకి, అతిథులకి అన్నం లోటు లేకుండా చేద్దాం. ఇది వాళ్ళు నిర్ణయించుకున్నట్టండి. వచ్చిన ఎవడైనా శివస్వరూపంగా భావన చేసి మనం అన్నం పెడదాం. ఇంకా వాళ్ళ ఇంట్లో ఎప్పుడు జరుగుతున్నది ఏంటి అంటే, ఎందుకంటే ఇవి శ్రమకు జడిచి పెట్టడం మానేయలేదు, ధనం లేక జరగలేదు కొందరికి. అందుకే అన్నం పెట్టాలన్నా దానం చేయాలన్నా డబ్బు లేక చాలామంది చేయలేవు, చేయలేరు. డబ్బుండి చేయని వాడికా జన్మజన్మకి ఇంకా రాదు ఇది. అందుకే వచ్చిన దాన్ని దానికి వినియోగించుకోగలగాలి. అంతేగాని కొంతమంది బాగా సంపన్నులు కందిపప్పు వండితే కాస్ట్ ఎక్కువని అయిన వాళ్ళను కూడా భోజనానికి పిలవని వాళ్ళు ఉన్నారండి. అలాంటి వాళ్ళు కనిపిస్తుంటారు. అదే సంపన్నులు, లేని వాళ్ళ గురించి వదిలేయండి. ఇలాంటి వాళ్ళు ఇంకా వీళ్ళకి ఎన్ని ఒకప్పుడు చేసుకుంటే ఇప్పుడు వచ్చింది, ఇంకా వీళ్ళకి ఏమీ లేదుట. తర్వాత జన్మలో దారిద్ర్యాలు అనుభవించవలసి వస్తుంది. అందుకే ఇంటికి అతిథి వచ్చినప్పుడు మీరు భగవంతుడికి వంద మహానైవేద్యాలు పెట్టేదానికంటే గొప్ప ప్రయోజనం శివస్వరూపంగా భావించేవాడు ఎటువంటి వాడవనేయండి, ఎవడైనా సరే వాడికి భోజనం పెట్టాలి, జలం ఇవ్వాలి. ఇది మనకు చెప్తున్నారు. ఇతడి దగ్గర నుంచి తెలుసుకోవాల్సింది అది. అందుకే నిత్యం ఆ విధంగా పెడుతూ ఆనందంగా ఉండేవారు. ఇలా ఇలా ఆనందంగా ఉండడమైన జీవితానికి మరి ఆయన ఊరుకుంటాడా? ఇచ్చి లాగాలి కదా. ఇలా ఉంటూ ఉంటే వాళ్ళ ఊరికి దగ్గరలో తాళమూలనాథుడు అని ఒక శివాలయం ఉంది. మళ్ళీ ఒక క్షేత్రం ఇదేది కడవూరుకు కొంత దూరంలో. దానికి తమిళంలో తిరుప్పనందాళ్ళ అని అంటారు, తాళమూలనాథుడు. అక్కడ ఒక అద్భుతమైనటువంటి శివమందిరం. అక్కడ రోజు గంధర్వకాంత వచ్చి పూజ చేసేదిట. ఇప్పటికీ ఎన్నో దివ్యక్షేత్రాల్లో మన కంటికి కానరాని దేవతలు వచ్చి అర్చనలు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. కాశీలో ఇత్యాది క్షేత్రాల్లో జరుగుతూ ఉంటాయి, మనకు తెలియదు. ఆయా సమయాల్లో వచ్చి వెళుతూ ఉంటారు. శివుని నివాళించు శేషాహి నడురేయి బహుఫణారత్న దీపముల చేత అని వర్ణించారు. కాశీక్షేత్రంలో విశ్వనాథుడి దర్శనానికి ఆదిశేషు వచ్చి తన పడగల మణులతో హారతులు ఇచ్చి వెళుతూ ఉంటాడట. అలాగే దివ్య గంధర్వకాంతలు, ఋషులు, మహర్షులు ఇత్యాదులు అందరూ వివిధ క్షేత్రాలకు వస్తూ ఉంటారు. మనకు వారు కనబడరు, కానీ వాళ్ళు వస్తున్న చోటుకు మనం వెళుతున్నామన్నొక్క స్పృహ మనకున్నా వాళ్ళ గాలో వాళ్ళ వైబ్రేషను తగిలి మనం బాగుపడతాం. గుర్తుపెట్టుకోండి, జరుగుతూ ఉంటాయి. మొత్తానికి ఒక గంధర్వకాంత మహాశివభక్తురాలు రోజు ఒక సమయంలో వచ్చి శివుడికి పూజ చేస్తూ వెళుతూ ఉండేదిట. అయితే ఆయన లీల కూడా ఒక్కొక్కప్పుడు వాళ్ళని అనుగ్రహించిన వైఖరి బయట వాళ్ళకి చూపించినవాడు ఒక్కొక్కసారి చూపిస్తాడు. ఆయన అనుకోవాలంతే. ఆవిడ ఒకరోజు పూజ చేస్తుంది చాలా నిశ్చలంగా. ఆ పూజ చేస్తున్నప్పుడు ఆమె పోక ముడి విడిపోయిందిటండి.
సాధారణంగా అప్పుడు పూజ ఆపి తిరిగి నిబంధించుకోవడం అనేది ఆమె మధ్యలో భంగం కలగకూడదని అలాగే చేయడానికి చేస్తూ ఇబ్బంది పడుతుంది. అది లింగం దాకా వెళ్ళలేకపోతుంది ఈ పోకముడి విడిపోవడం వల్ల. అప్పుడు ఇబ్బంది పడుతోందని చూసి ఆ శివలింగం ఈ వైపు ఒరిగిపోయింది. ఇక్కడ ఆయనకేం పోయింది, ఆయన భక్తి. అలా మీకు ఇలాంటివి కనిపిస్తాయి కొన్ని చోట్ల చూస్తే. తమిళనాడులో ఆ మధురై పరిసరాల్లో అపురూపమైన మందిరాలు చాలా ఉన్నాయి. కుంభకోణం పరిసరాల్లో ఒక మందిరానికి వెళ్తే చిత్రం ఆశ్చర్యపోయాం. నందీశ్వరుడు పక్కకి వెళ్ళాడు, పక్కకున్నాడు. సాధారణ శివుడికి ఎదురుగా ఉంటాడు కానీ పక్కకున్నాడు ఏమిటయ్యా అంటే అక్కడ ఒక అద్భుతమైన విషయం చెప్పారు. జ్ఞాన సంబంధుడు ఆ శివుడిని చూడాలని పరవశంగా వచ్చేస్తున్నట్టు అక్కడ నందున్నాడని విషయం మర్చిపోయాడు. ఆ పారవశ్యంగా వచ్చేస్తుంటే అయ్యో ఇంత పారవశ్యంగా వస్తున్నాడే, ఈ నేను అడ్డుకోవడం ఏంటి, నా కాలు తగిలి పడిపోతాడేమో అని చెప్పి నంది పక్కకు జరిగి పెట్టండి. ఆ జరిగిపోయి ఇప్పటికీ ఉన్నాడు. ఇలాంటివి ఎన్నో వింతలు ఉంటాయి. ఆ రాజుగారికి కబురు వెళ్ళింది. ఏదైనా పెద్ద నిర్ణయాలు తీసుకోవాలంటే రాజు, ఎందుకంటే డబ్బు పెట్టాల్సిన వాడు కదా ఆ చోళరాజు. ఆయన వచ్చి చాలా ప్రయత్నాలు చేసేట, మంచి మంచి భటుల్ని వస్తాదుల్ని అందరినీ కూడా ప్రయోగించాడు, లాభం లేకపోయింది. ఆరు ఏనుగుల్ని తెప్పించాట. ఎందుకంటే గజబలం చాలా గొప్పది కదండి ఇలాంటివి కదిలించడంలో. ఆ ఏనుగులకు తాడు కట్టి లింగానికి తాడు కట్టి లాగేట. బోరుడు ఏనుగులు లాగినా లాగబడలేదట. ఏం చేయడమా అని ఆలోచిస్తూ ఉంటే వాళ్ళకు కొంచెం కబురు తెలిసింది. ఏమిటంటే కొంతమందికి మహాభక్తులు మహిమలు కొందరికి తెలిసి నమ్ముతూ ఉంటారు. వాళ్ళు అన్నారు, ఈ ఊరికి దగ్గర మహానుభావుడు ఉన్నాడయ్యా, శివుడు అతడిపై అనుగ్రహించి బోరుడంత సంపద ఇచ్చారు, మా కళ్ళ ముందే ఎంత దరిద్రంలోంచి సంపదలోకి వెళ్ళాడో మేం చూసాం. అందుకు ఆ భక్తుడు గనక శివుడు ఆయన మాట వింటాడు, ఆయన్ని అడుగుదాం అని ఈయన కబురు పెట్టేట. ఎవరిని? ఈ కళానాథుడికి, కలైనాథ్. ఈయన వచ్చాడు అక్కడికి. ఏమిటయ్యా మహానుభావ అంటే, శివుడిని తినగా చేయలేదు, నాకు ఆ శక్తి ఉందా, ఏనుగు వల్లే కాలేదు అంటే మేమందరం ప్రార్థిస్తున్నాం, నువ్వు ప్రయత్నం నువ్వు చెయ్యి అన్నాడు. ఈయనకేం పొగరు రాలేదండి, ఏదో ప్రార్థిద్దాం పరమేశ్వరుడు వింటాడు, ఎందుకంటే ఆయనంతట ఆయన వంగాడు, ఏ ప్రార్థనతో మళ్ళీ తిన్నగా చేసే ప్రయత్నం చేద్దామని వెళ్ళి ఆయన కూడా తాడు కట్టి శివస్మరణ చేస్తూ లాగెట్ట, లాభం లేకపోయింది. ఆఖరికి ఇలా లాభం లేదని ఆ తాడుని మెడకి తగిలించుకుని లాగుతున్నట్ట. ఆ లాగుతున్నప్పుడు ప్రాణము కదా, ఆయన తిన్నగా ఉండాలి, అందుకే శివార్పణం అని గట్టిగా లాగడం మొదలెట్టేటప్పుడు అది చూసి తట్టుకోలేక ఆ పరమేశ్వరుడు వెంటనే తినగా అయ్యేటండి. ఇక్కడ ఇతనికి మళ్ళీ బ్రతుకొచ్చింది, ఆశ్చర్యచకితుడైపోయాడు. అప్పుడు రాజుగారు చాలా సంతోషించి, మహానుభావ ఎంత గొప్ప పని చేసావు కనుక నీకు ఏది చెయ్యాలి అని అడిగారు. అడిగితే ఆయన ఒకటే అన్నాడు, ఇప్పుడు ఏ ఏనుగులు తెచ్చావో ఆ ఏనుగులు మా స్వామి కైంకర్యం కోసం ఇక్కడే ఉంచు, ఆయనకు అభిషేకం కోసం వివిధ ప్రాంతాల నుంచి నదీ జలాలు తేవడానికి ఇవి ఉంటాయి కనుక ఏనుగులు స్వామి కైంకర్యం కోసం గజాన్ ఆరోహయామి ఇత్యాది సేవలకి వినియోగించుకో అని చెప్పేట. ఇలాగ అనుగ్రహించాడు ఆ కళానాథుని. క్రమంగా అతడి ఇహంలో బహుసౌఖ్యాలు పొందడమే కాకుండా అనంతరం కైవల్యాన్ని పొంది శివసాయుధ్యాన్ని పొందాడు.